అందరికీ నమస్కారం, నేను మీ నాగరాజుని. మడమ సూల, మడమ పెరిగిందనుకుంటారు కొంతమంది. మడమ సూలతోటి చాలా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు, నరకం అనిపించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఉదయం నిద్ర లేగానే కాళ్ళు కింద పెట్టగానే ఒక కొన్ని గాజు పెంకులు పగలగొట్టి కింద పెడితే ఆ కాళ్ళు తీసి దాని మీద పెడితే ఎలా ఉంటుందో అంత భరించలేనటువంటి మడం సోలు వస్తుంది. ఇక కుంటుకుంటూ గోడ పట్టుకుని ఒక పది నిమిషాల వరకు కుంటుకుంటూనే నడవాలి, గోడ పట్టుకుని, అంతటి నరకయాతన అనిపించాల్సి వస్తుంది. చాలా ఇబ్బంది మడం సోలు అంటే. మన దగ్గర అంటే అద్భుతమైన మందులు ఉన్నాయి. మీకు ఇంట్లో ఉండేటువంటి చిట్కా చెప్తాను. ఇంక చూడండి, అలోవెరా అంటారు, కలబంద అంటారు. ఈ కలబంద మట్టలు ఉంటాయి కదా, ఆ మట్టలు తీసుకుని బాగా ఉడికిచ్చి దాంట్లో చీల్చేసి మధ్యలో పసుపు వేయండి. పసుపు వేసి కూడా మళ్ళీ ఉడికిచ్చి అది ఆ మడం చుట్టూ నైట్ కట్టి ఉదయం తీసేస్తున్నట్టయితే మడమ సూల ఖచ్చితంగా తగ్గిపోతుంది, జీవితంలో రాకుండా. ఇది వాడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ నాగరాజు.